August 5, 2024. విజయమునకు రహస్యములు. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషించవలెనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉంచెను. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనము. అంత్యదినములలో మృగము యొక్క గుర్తులేని వారు ఏమియు కొనుటకు గాని అమ్ముటకు గాని అనుమతి ఉండదు. ఆ దినములలో దేవుడు తన ప్రజలను అరణ్యములో పోషించును. ఏలియాను పోషించిన రీతిగానే వారిని కూడా పోషించునని ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 6వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఏలియా బలిష్ఠుడిగానే ఉండెను. ఏలయనగా అతడు దేవుడిచ్చిన ఆహారమును భుజించెను. కనుక చివరి దినములలో దేవుడిచ్చు ఆహారమును తినువారు పుష్టిగాను ఆరోగ్యముగాను ఉందురు. ఒకవేళ దేవుడు వారిని దుంపలు లేదా వేర్ల ద్వారా పోషించవచ్చును, లేదా వారి ఆహారము ఆకులే కావచ్చును. అది ఏమైనాను దేవుడిచ్చు ఆహారము గనుక వారు తృప్తి చెంది బలముగా ఉందురు. వారు శత్రువుల ఎదుట మోకరించరు, అబద్ధములు చెప్పనొల్లరు. వారిని ఎంత బలవంతపరిచినను తప్పుడు విధానములను ఆచరించరు. నీవును జయించువాడువుగా ఉండగోరినచో సాతాను ఇచ్చు ఏ లాభమును మేలును అపేక్షించకము. మనము పొందు మేలంతయు పరలోకము నుండియే పొందవలెనని దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో వ్రాయబడి ఉన్నది. ఈ యవ్వన బాలురు తమ్మును 10 దినముల పరీక్షించవలెనని కోరిరి. bible లో 10వ సంఖ్య పరీక్షను సూచించుచున్నది. 10 దినముల పిమ్మట దానియేలు అతని స్నేహితుల యొక్క ముఖములు తక్కిన వారి కన్నా ప్రకాశముగాను అందముగాను పుష్టిగాను కనిపించెను. ఒకవేళ నీవు నీ ఇంటి వారి కొరకై పాలు మాంసము కొనలేకపోయిన ఎడల దుఃఖముఖుడవుగా తిరగవద్దు. మీరు భుజించు సామాన్యమైన ఆహారమునే ప్రభువు దీవించి మీకు శక్తి ఇవ్వగలడని విశ్వసించుము. అప్పుడు నీ ముఖము వెలుగుతో ప్రకాశించును. జయించువాడవుగా ఉండాలంటే సాతాను కలుగజేసే అనేకమైన శోధనలో నుండి విడిపించబడాలి. అప్పుడే ఈ జయ జీవితం సాధ్యం. ఆమేన్. Praise the Lord.